Rangareddy జిల్లా Yacharam లో సీఐ ఓవర్ యాక్షన్తో ఓ కుటుంబం ఇబ్బందులు ఎదుర్కొంది. సివిల్ కేసులో నోటీసులు ఇవ్వకుండానే వృద్ధ దంపతులతో పాటు వారి కొడుకును కూడా నిర్బంధించాడు CI Shankar Naik. భూ వివాదం కోర్టులో ఉన్నప్పటికీ వృద్ధులని కూడా చూడకుండా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడంతో పాటు తాను చెప్పినట్టు వినాలని, అపోజిట్ వారికి సహకరించాలని బెదిరించాడు. లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో CI Shankar Naik తీరుపై విమర్శలు వెల్లువెత్తుతాయి. బాధితుల కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
Nine three nine three four six four six triple one
ఏం తిరుగుతున్నావు ఇరవై నుంచి అంటే దొంగతనం కూడా రిటర్న్ పడిచ్చినా పడించుకుంటున్నాను.
nine three nine three four six four six triple one.
ఏం తిరుగుతున్నావు ఇరవై నుంచి అంటే దొంగతనం కూడా రిటర్న్.
Rangareddy జిల్లా Yacharam లో సీఐ ఓవర్ యాక్షన్తో ఓ కుటుంబం ఇబ్బందులు ఎదుర్కొంది. సివిల్ కేసులో నోటీసులు ఇవ్వకుండానే వృద్ధ దంపతులతో దంపతులతో పాటు వారి కొడుకును కూడా నిర్బంధించాడు CI Shankar Naik. భూ వివాదం కోర్టులో ఉన్నప్పటికీ వృద్ధులను కూడా చూడకుండా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడంతో పాటు తాను చెప్పినట్లు వినాలని, ఆపోజిట్ వారికి సహకరించాలని బెదిరించాడు. లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో CI Shankar Naik తీరుపై విమర్శలు వెల్లు వెల్లువెత్తుతున్నాయి. బాధితుల కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఆయననేమో దున్నుకోమని చెప్తుండు, నాటు వేసుకోపోరు మీరు అంటుండు. మమ్మల్ని రిమాండ్ చేసి మిమ్మల్ని జైలుకు పంపిస్తానే లోపటేసి లాకేస్తుండు మమ్మల్ని.
ఎవరు?
C I sir, C I Gopal sir అందరు మాట్లాడుతుర్రు మా మీద.
A C I.
మిమ్మల్ని రిమాండ్ చేస్తా లోపల కోరి మీరు మీకు ఎక్కువ ఎక్కువ కోర్టుకే కోర్టులో ఆర్డర్ చేసినప్పుడు కోర్టులో చూసుకోర్రా మీరు, మమ్మల్ని ఏమో కోర్టులో చూసుకోమంటుండు, ఆయన వాళ్ళనేమో దున్నుకొని నాటేసుకోమని చెప్తుండు. పొద్దుగాల వచ్చి కూర్చున్నా నన్ను గింత పట్టించుకుంటలేరు, ట్రాక్టర్ దొక్కించి దెబ్బలు కొట్టిర్రు అన్నా కానీ నన్ను పట్టించుకుంటలేరు. నా ఇంకో వచ్చి మా పాలోన్ని ఆయన కేసు వేసి కేసు రాస్తే ఆయన రిమాండ్ తీసుకుంటుండు, నాదేం తీసుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నా రోగు చూస్తలేడు, మమ్మల్ని మొత్తం లోపడేసి లాకేస్తుండు. తీసుకుందామంటే ఆయననేమో దున్నుకోమని చెప్తుండు, నాటు వేసుకోపోరు మీరు అంటుండు. మమ్మల్ని రిమాండ్ చేసి మిమ్మల్ని జైలుకు పంపిస్తానే లోపటేసి లాకేస్తుండు మమ్మల్ని.
ఎవరు?
C I sir, C I Gopal sir అందరు మాట్లాడుతుర్రు మా మీద.
A C I.
మిమ్మల్ని రిమాండ్ చేస్తా లోపల కోరి మీరు మీకు ఎక్కువ ఎక్కువ కోర్టుకే కోర్టులో ఆర్డర్ చేసినప్పుడు కోర్టులో చూసుకోర్రా మీరు, మమ్మల్ని ఏమో కోర్టులో చూసుకోమంటుండు, ఆయన వాళ్ళనేమో దున్నుకొని నాటేసుకోమని చెప్తుండు. పొద్దుగాల వచ్చి కూర్చున్నా నన్ను గింత పట్టించుకుంటలేరు, ట్రాక్టర్ దొక్కించి దెబ్బలు కొట్టిర్రు అన్నా కానీ నన్ను పట్టించుకుంటలేరు. నా ఇంకో వచ్చి మా పాలోన్ని ఆయన కేసు వేసి కేసు రాస్తే ఆయన రిమాండ్ తీసుకుంటుండు, నాదేం తీసుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నా రోగు చూస్తలేడు మమ్మల్ని.